కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువా.
క్రీస్తునందు ప్రియ దేవుని సంగమ, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు ప్రేమ వందనాలు. ప్రతిదినం కృపాక్షేమం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సమస్త క్రైస్తవ ప్రజానీకానికి ప్రేమ వందనాలు. దేవుని కృప మీకు తోడయుండి క్షేమాన్ని అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈరోజు మరొక మాటను ధ్యానం చేద్దాం. అదే సామెతల గ్రంథంలోంచి 12వ అధ్యాయం 24 వచనం, శ్రద్ధగా పని చేయవారు ఏలుబడి చేయుదురు. మనం చేసే పని విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలని బైబిల్ చెప్తుంది. మన తల్లిదండ్రులు, పెద్దలు, మనం ప్రేమించే వాళ్ళు, మన భవిష్యత్తును కోరుకునే వాళ్ళు, మంచిగా ఉండాలని ఆరాటపడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనం చేసే పని విషయంలో కాస్త శ్రద్ధ కలిగి ఉండాలని, బాధ్యతగా పని చేయాలని చెప్తూ ఉంటారు. సో అదే బైబిల్ కూడా చెప్తుంది, శ్రద్ధగా పనిచేయవాడు. ఒక వ్యక్తి ఎప్పుడైతే ఒక పని మీద శ్రద్ధ, కాన్సన్ట్రేషన్ ఉంటుందో బాధ్యత అతని మీదకి వస్తుంది. ఎప్పుడైతే శ్రద్ధ కలిగి ఉంటాడో బాధ్యతతో ఆ పని చేస్తాడు. ఎప్పుడైతే ఇది నా బాధ్యత, it's my responsibility అని ఫీల్ అవుతాడో భారమైన తట్టుకుంటాడు. ఈ రోజుల్లో బాధ్యతలను భారమైపోయాయి అనుకొని తప్పుకుంటున్నారు. కానీ భారమైనా సరే ఆ పనిని శ్రద్ధగా చేయగలిగితే ఖచ్చితంగా దేవుని కృపను, అత్యున్నతమైన దేవుని యొక్క ఐశ్వర్యాన్ని మనం ఈ లోకంలో పొందుకోగలుగుతాం. ఇది పర్సనాలిటీ డెవలప్మెంట్లో చాలా సందర్భాల్లో you have to concentrate on your goal, you have to work, do hardly అని ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు. మనం చేసే పని విషయంలో డెడికేషన్, డిటర్మినేషన్ ఇలా ఉండాలని చెప్తుంటారు. సో ఈ డెడికేషన్ కావచ్చు, డిటర్మినేషన్ కావచ్చు, కాన్సన్ట్రేషన్ కావచ్చు, ఇదంతా కూడా మనకు దాని మీద శ్రద్ధ ఉన్నప్పుడే వస్తుంది, దాని మీద ఇష్టం ఉన్నప్పుడే వస్తుంది, చేయాలనే ఆలోచన ఉన్నప్పుడే వస్తుంది. అలా శ్రద్ధగా ఎవరైతే పనిచేస్తారో వారు ఏలుబడి చేస్తారని రాయబడింది. మీరు కానీ రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయం 28వ వచనం కానీ చదివితే, అయితే యెరోబాము అను ఇతడు మహాబలాఢ్యుడై ఉండగా యవనుడగు ఇతడు పని యందు శ్రద్ధ గలవాడని సొలొమోను తెలుసుకొని యోసేపు సంతతి వారు చేయవలసిన భారమైన పని మీద అతనిని అధికారిగా నిర్ణయించెను. చూడండి, మనం చెప్పుకున్న ఇప్పుడే శ్రద్ధగా పని చేయవాడు ఏలుబడి చేస్తాడని చెప్పుకున్నాం కదా. తన పనిలో శ్రద్ధ కలిగి ఉంటే, అందుకని అదే సామెతల గ్రంథంలో ఉంటుంది, తన పనిలో నిపుణత గల వాని చూచితివా, వాడు మనుషుల ఎదుట కాదు రాజుల ఎదుట వాడు నిలబడతాడండి. నైపుణ్యం ఎప్పుడు వస్తుందంటే ఆ పని మనం శ్రద్ధగా చేస్తే. స్కిల్స్ అనేది మనం డెవలప్ చేసుకోవాలి. ఒకవేళ ఎవరైనా సాఫ్ట్వేర్ సైడ్ జాబ్స్ కోసం వెళ్తున్నప్పుడు అది ఒక్క స్కిల్ ఉంటే కాదు, మల్టీ స్కిల్స్ ఉండాలి. దాన్ని బట్టి వాల్యూ పెరుగుతుంటుంది. అలానే మన పనిలో మనం చేసే వర్క్ విషయంలో, అది ఏ పని అయినా సరే, ఉద్యోగ విషయంలో కావచ్చు, అది చిన్నది కానీ పెద్దది కానీ, గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, కాంట్రాక్ట్ కావచ్చు, ఏ పని అయినా సరే మనం చేస్తున్న పని శ్రద్ధగా చేస్తే ఖచ్చితంగా మనము ఒకరోజు ఆ పనిలో ఒక ఉన్నతమైన స్థితిలోకి వస్తాం. ఇక్కడ యెరోబాము అనే ఒక దాసుడు ఉన్నాడు. కానీ అతను యవనుడు. యవన కాలంలో ఉండే ఆలోచనలు, తలంపులు, ఫ్రెండ్స్, సహవాసాలను బట్టి అతని శ్రద్ధ కోల్పోయాల. ఈ రోజున్న యవనస్తులు ఎట్లా ఫ్రెండ్స్ మాట్లాడితే వెళ్ళిపోతారు, కాన్సన్ట్రేట్ చేయరు. చదువుకోవాల్సిన వయసులో అల్లరి చిల్లరగా తిరిగి వాళ్ళ టైం అంతా వేస్ట్ చేసుకుంటారు. దేని గురించి వాళ్ళు ప్రయాసపడుతున్నారో, దేని గురించి వాళ్ళు చదవడానికి ఆరాటపడుతున్నారో దాని మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ ఉండరు, శ్రద్ధ అనేది నిలపరు. కానీ యెరోబాము గురించి చాలా మంచి మాట నాకు అనిపిస్తుంది. దేవుడు యెరోబామును ఎన్నుకోవడానికి గల కారణం కూడా ఒకటే, ఆయన పని అశ్రద్ధగా చేయాల, శ్రద్ధగా చేశాడు. అందుకని యెహోవా పని అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడు అని బైబిల్లో రాయబడింది. రాజు నియమించిన పని చాలా శ్రద్ధగా, పద్ధతిగా, బాధ్యతగా తను చేశాడు. అందుకనే యోసేపు సంతతి వారు చేయవలసిన పని ఎవరు చేయాలి? ఆ కుటుంబం లేకుంటే ఆ గోత్రపు వాళ్ళు చేయవలసిన దాని మీద యెరోబామును అధికారిగా పెట్టాడు. మనం చెప్పుకున్నాం ఇప్పుడే, శ్రద్ధగా పని చేయవాడు ఏలుబడి చేయను అని. ఎప్పుడైతే అంత శ్రద్ధగా ఆయన పని చేస్తున్నాడో ఒక ఉన్నతమైన స్థితిలోకి రావడానికి దేవుడు ముందుగానే ఆలోచించి అహీయా అనే ఒక దైవజనుని పంపించి యెరొబాముకు చెప్తాడు, దేవుని పట్ల, దేవుడు నీ పట్ల ఒక ప్రత్యేకమైన సంకల్పం కలిగి ఉన్నాడు. అదేంటంటే ఈ ఇజ్రాయేల్ రాజ్యం విభజింపబడుతుంది. విభజింపబడిన తర్వాత నీకు 11 గోత్రాలు వస్తాయి, ఒక గోత్రంతో యూదా గోత్రం ఏర్పడిపోతుంది అని చెప్పాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత సొలొమోను అతన్ని చంపాలనుకుని చూసినప్పుడు అతను పారిపోయి ఐగుప్తులో దాక్కున్నాడు. తర్వాత సొలొమోను చనిపోయిన తర్వాత రెహబాము రాజ్యానికి వచ్చినప్పుడు అప్పుడు తిరిగి వచ్చాడు. కానీ ఈ రెహబాము అల్లరి జనాలతో చేరి, తనతో తిరిగిన పోకిరి పిల్లలతో చేరి ఆ రోజు ఆ పెద్దలు అడిగిన దానికి అంగీకరించక, సమ్మతించక రాజ్యాన్ని చెడగొట్టుకున్నాడు. రెండు భాగాలుగా విభజించారు. ఆ టైంలో శ్రద్ధగా పని చేయగలిగి, నడిపించగలిగి, మనల్ని బలపరచగలిగి, మనతో ఉండగలిగిన వ్యక్తి ఎవరు అని అంటున్నావు యెరొబాము. కాబట్టి యెరొబాము రాజు అయ్యాడు. చూడండి, శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి అవుతాడు. మరి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పని చేస్తున్న చోట శ్రద్ధగా పనిచేస్తున్నావా? బద్ధకంగా, నిర్లక్ష్యంగా చేయాలి కాబట్టి అని కాకుండా సంస్థ యొక్క అభివృద్ధి కోసం మనం కానీ ప్రయాసపడడం, పాటుపడడం కానీ, మేనేజ్మెంట్ కానీ చూస్తే ఖచ్చితంగా అలాంటి వారిని అప్రిషియేట్ చేయడం మాత్రం కాకుండా ప్రమోషన్స్ కావచ్చు, ఇవ్వచ్చు. కాబట్టి ఈరోజు దేవుని నమ్మిన బిడ్డలుగా మనం చేసే పని పట్ల శ్రద్ధ ఉండాలి. ఆ శ్రద్ధగా మనం పని చేస్తే దేవుడు ఖచ్చితంగా ఏలుబడి చేస్తాడు. దానియేలు అలానే శ్రద్ధగా పనిచేశాడు, ఏలుబడి చేశాడు. యోసేపు అలాగే శ్రద్ధగా తనకు అప్పచెప్పిన పనిని చేసుకుంటూ వెళ్ళాడు, ఏలుబడి చేశాడు. కాబట్టి ఈరోజు ఎక్కడైతే నువ్వు పని చేస్తున్నావు అక్కడ ఆ పని శ్రద్ధగా చేయి. ఖచ్చితంగా ఒకరోజు నీ పనిని చూసి, నీ శ్రద్ధను చూసి, శ్రద్ధలో ఉన్నటువంటి ఆ బాధ్యతను చూసి, బాధ్యతగా నువ్వు ప్రవర్తిస్తూ కష్టమైన ఓర్చుకొని చేస్తున్న పనిని బట్టి ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఇది వాక్యానుసారమైనది. మనం చేసే పని పట్ల శ్రద్ధ కలిగి ఉండడం అనేది వాక్యానుసారం, బాధ్యత కలిగి ఉండడం వాక్యానుసారం. కాబట్టి మనం ఎక్కడ ఉండినా సరే మనం చేసే పనిలో శ్రద్ధ ఉండాలి. దాన్ని బట్టి మనం ఒకరోజు అదే కంపెనీలో ఒక ఉన్నతమైన స్థితిలోకి, అదే ఉద్యోగంలో ఒక మంచి స్థితిలోకి మనం వస్తాం.
కాబట్టి ఈరోజు శ్రద్ధ కలిగి నువ్వు పని చేయి, శ్రద్ధ కలిగి నీకు అప్పచెప్పిన పనిని నెరవేర్చు. దాన్ని బట్టి ఆ సంస్థలో, ఆ ప్రదేశంలో, ఆ ఆర్గనైజేషన్లో నీకు ఒక మంచి పేరు వస్తుంది. అంత మాత్రం కాకుండా ఏదైనా ఆల్టర్నేట్ అని ఆలోచించినప్పుడు ఖచ్చితంగా అది నీ పేరే వస్తుంది. యెరోబాము శ్రద్ధగా పనిచేసిన దాన్ని బట్టి అతడు ఏలుబడి చేశాడు, రాజు అయ్యాడు. దానియేలు శ్రద్ధగా పనిచేసిన దాన్ని బట్టి ప్రధాని అయ్యాడు. కాబట్టి ఈరోజు నువ్వు కూడా అలా శ్రద్ధగా నీ పని చేసి నీకు అప్పచెప్పిన పని పట్ల బాధ్యతగా ప్రవర్తించి వాక్యానుసారంగా నీవు హెచ్చించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్రైస్తవులు నిర్లక్ష్యంగా ఉంటారు, అశ్రద్ధ చేస్తారు అనే కామెంట్స్ మన నుంచి తొలగించుకొని చాలా పద్ధతిగా ఉంటారు, శ్రద్ధగా పని చేస్తారు, అప్పచెప్పిన పని నమ్మకంగా చేస్తారు అనే ఒక మంచి పేరు మనం సంపాదించుకొని మన పనిలో మనం దీవించబడదాం. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన. అవును ప్రభువా, మా పనిలో నిపుణత కలిగి శ్రద్ధగా మేము చేయగలిగితే ప్రభువా, మేము మమ్మల్ని ఏలికలుగా చేస్తారు, అంటే మేము పరిపాలకులుగా మార్చబడతాం. సౌలు తనకు అప్పచెప్పిన పనిలో తండ్రి అప్పచెప్పిన పనిని శ్రద్ధగా చేశాడు. గాడిదలు వెతుక్కోవడానికి వెళ్ళమన్నప్పుడు దాన్ని చాలా శ్రద్ధగా బాధ్యతగా చేసిన దాన్ని బట్టి ఒకరోజు రాజు అయ్యాడు. యెరోబాము తనకు అప్పచెప్పిన పని శ్రద్ధగా చేసిన దాన్ని బట్టి అందరి దృష్టిలో మంచి పనివాడు, మంచిగా పరిపాలన క్యాపబిలిటీస్ ఉన్నవాడిగా తను నిరూపించుకున్నాడు. ఒకరోజు రాజయ్యాడు. అలా మేము మా పనిలో శ్రద్ధ కలిగి బాధ్యతగా చేయనట్లుగా నీ కృపను, నీ చిత్తాన్ని, నీ ఉద్దేశాన్ని, నీ ఆలోచన మాకు కలగజేసి బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise lord. హల్లెలూయా. అందరికీ వందనాలు.